డాక్టర్ గారు, అసలు ఎడిబుల్ గమ్ అనేది ఎందుకు తీసుకుంటే మన వేసవికాలంలో చల్లగా ఉంటుంది శరీరం చెప్తారా?
ముందుగా ఇందులో ఉండే పోషకాలు ఒకసారి నేను చెప్తానమ్మా. 100 గ్రాములు ఎడిబుల్ గమ్ము తీసుకుంటే 70 క్యాలరీల శక్తి వస్తుంది.
ఓకే.
పిండి పదార్థాలు 35 గ్రాములు ఉంటాయి. కొవ్వులు 0.5 గ్రామ్, వాటర్ 5 గ్రామ్స్ ఉంటుంది.
ఓకే.
ఇందులో అతి ఇంపార్టెంట్ది ఫైబర్ అమ్మ. ఈ ఫైబర్ మొత్తం ఇందులో ఉన్నదంతా సాల్యుబుల్ ఫైబర్. ఇది 30 గ్రాములు సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది, చాలా ఎక్కువ.
ఓకే.
మరి ఈ ఫైబర్ వల్లే స్పెషల్ బెనిఫిట్ వస్తుందన్నమాట. ఇది మెయిన్గా వాటర్ని అబ్జార్బ్ చేసుకుంటుంది. తనకంటే 30 రెట్లు ఎక్కువ వాటర్ని పీల్చుకుంటుంది ఈ ఎడిబుల్ గమ్.
ఓకే.
అందుకని దీన్ని గనక నీళ్ళల్లో వేసేస్తే నీటంతటిని పీల్చుకుని బాగా ఉబ్బి ఒక జల్లలాగా తయారవుతుంది అనమాట.
ఓకే.
అందుకని దీన్ని అట్లా తీసుకోవటం వల్ల నీటి శాతాన్ని ఆకర్షించి లోపలికి పంపిస్తుంది.